హల్లెలూయా. ఈ శిలువ ధ్యానంలో ఇప్పుడు దాకా దేవుడు మనతో మాట్లాడిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుందాము. మామూలుగా నేను ఏడో ఒక మాట చెబుదాం అనుకున్నాను, కానీ కొద్ది సమయంలోనే ఈ సందర్భాన్ని అంతా కూడా కొంచెం కొంచెంగా మనం వివరించుకుందాం. అది అధ్యాయాలు వచ్చిన కాకుండా నార్మల్గా మీకు చెప్తాను. యేసుక్రీస్తుకి సిలువ వేయడానికి ముందు జరిగే సందర్భం ఏంటంటే, అంటే అధ్యాయము వచ్చి నేను చెప్పట్లేదు, తొందరగా ముగించడం కోసం మామూలుగా మీకు ఒక స్టోరీ రూపంలో చెప్దాం అనుకుంటున్నాను. మన మీద కానీ దేవుని మీద కానీ ఎవరైనా మన మీద దాడి చేయాలి అనుకున్నప్పుడు శత్రువులు శత్రువులు మిత్రులు అవుతారు. ఫస్ట్ మనకు తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మన మీద ఎవరైనా దాడి చేయాలనుకున్నప్పుడు శత్రువులు శత్రువులు కూడా ఒకటవుతారు. అది అర్ధరాత్రి చాటుగా అప్పటికప్పుడే అయిపోతారు. దానికి ఇంక ఎవరు దానికి చెప్పాల్సిన పని లేదు. నేను ఈ మాట ఈ ఇలా నేను ఎందుకు చేయాలని కూడా అనడు. ఎందుకంటే ఈయనని బాధ పెట్టాలని, ఈయనని మరణింప చేయాలని, ఈయన ఈ లోకంలో ఉండకుండా తుడిచిపెట్టేయాలని వాళ్ళు ఊహించుకొని వాళ్ళ ఉనికికి దెబ్బ వస్తుందని, వాళ్ళ ఉనికి కోల్పోతున్నారని ఈయన చేసే పనులను బట్టి అందరూ ఈయన వెంబడిస్తున్నారు. ఈయనతో ఎక్కడ మీటింగ్ పెట్టినా లేదా ఎక్కడ ఆయన వస్తున్నాడని తెలిసినా అనేకులు అక్కడ గుంపులు గుంపులుగా వచ్చేవాళ్ళు. ఏంది ఈయన అసలు ఆయన సిలువ వేయించుకోవడానికి ఆయన ఆ ఆ దేశానికి లేదా ఆ ప్రాంతానికి వస్తున్నాడని తెలిసినాక వాళ్ళంతటికి వాళ్ళ యూదులుగా రాజులుగా పోయిన వారం మనం చెప్పుకున్నట్టుగా రాజుగా ప్రకటించుకొని ఆయన ఊరేగించి అందరూ ఆయన తీసుకుని వస్తుంటే ఏమైందని వాళ్ళందరూ అడిగినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఆయన యూదుల రాజంట, ప్రవర్త అంట. మరి వీళ్ళందరికీ ఎందుకు ఊరేగిస్తున్నారు, అందరూ ఎందుకు ఇలా చేస్తున్నారంటే ఈయన అద్భుత కార్యాలు కానీ ఈయన చేసిన ఆ పనులు కానీ వీళ్ళందరూ గ్రహించుకొని ఈయన మనకేదో మంచి చేస్తాడు, మనకు కూడా ఏదో ఆ ఈ లోకంలో పనికొచ్చే విధానంగా మనం డెవలప్ అవడానికి ఏదో ఒకటి కలిగిద్ది, మనకున్న శ్రమలో లేదా మనకున్న రోగాలు ఇలా అన్ని అన్ని పోతాయి అని చెప్పేసి ఆయన్ని ఘనంగా తీసుకొచ్చారు. మట్టలతో ఊరేగించుకుంటా రాజుగా తీసుకొస్తే అది ఓర్చుకోలేక వీళ్ళు ఏం చేశారంటే ఈయనకి సిలువ వేశారు. మనకు కూడా ఒక్కొక్కసారి ఏమైందంటే మనల్ని బాధ పెట్టడం కొరకు, మనల్ని అవమానపరచడం కొరకు, లేదా మనల్ని నిందించడం కొరకు, లేదా మనం ప్రాణము తీయటం కొరకు శత్రువులు శత్రులు ఒకటవుతారు. అయినా మనం దేవుణ్ణి ఆనుకొని ఉన్నప్పుడు మాత్రం మనం దేవుని రాజ్యానికి వెళ్తామని, దేవుని ఘనతని లేదా దేవుని కృపని, దేవుడు మనకిచ్చే అద్భుతాన్ని మనం చూడాలంటే శ్రమ పొందాలి. ఆ శ్రమ వల్ల ఏమొచ్చింది? వాళ్ళిద్దరు ఆయన్ని నాశనం చేయాలనుకొని, ఆయన్ని బాధ పెట్టాలని, ఆయన్ని చంపాలని వాళ్ళందరూ కుట్ర పన్నినా దేవుని మరణించటం వల్ల మనకేమొచ్చింది అన్నది ఫస్ట్ మాట మనం చదువుకుందాం. ఏమొచ్చింది ఇక్కడ ఫస్ట్ మాటలో ఒకసారి చదువమ్మా.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారు తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పాను.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పాను.
వారు
చాలు. అప్పుడు దాకా ఏం జరిగిందంటే, ఆయన కొట్టినందుకు, బాధపరిచినందుకు, ఆయన అవమానపరిచినందుకు క్షమాపణ అయితే మామూలుగా లేదు. మనకి ఈ లోకంలో కూడా ఏంటంటే మన మన పట్ల వాళ్ళు ఎవరైనా మనల్ని మనల్ని ఇబ్బంది పెట్టినప్పుడు, మనం వాళ్ళు క్షమించినప్పుడు ఆ శాప ఆ శాపం వాళ్ళకి తగులుతుంది. ఆ శాపం వాళ్ళకి తగలటమే కాకుండా వాళ్ళతో పాటు ఆ శాపానికి మరణం కూడా గురయ్యి దేవుని రాజ్యాన్ని కోల్పోతాం. ఇలా కోల్పోకుండా ఏమైందంటే ఫస్ట్ మాటలో మనకేం దొరికింది? అందరికీ క్షమాపణ దొరికింది. ఈ క్షమాపణ అందరు దొరికింది. కానీ ఈ క్షమాపణ కాలం వచ్చేంతవరకు కూడా యోధా అని ఆయన అప్పగించిన ఆయన ఆ కాలం వరకు ఎదురు చూడుకోకుండా తనకు తానే ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అదే క్షమాపణ ముందు పేతురు కూడా, అయ్యా నువ్వు నిన్ను ఎరుగునని నేను మూడు సార్లు నేను అబద్ధం ఆడానని ఆ క్షమాపణ కాలం వచ్చేంత కాలం కూడా ఆయన ఆయన ఎంతో బాధపడ్డాడు. అయ్యా నేను నిన్ను ఎరగనని, నేను ఇలాగా చేసే గబక్కన అబద్ధం ఆడానయ్యా, నన్ను క్షమించని ఈ క్షమాపణ కాలం వచ్చేంత వరకు కూడా ఎదురు చూసి ఆయన క్షమాపణ పొంది రక్షణ పొంది ఆయన దేవుని రాజ్యానికి వారసులుగా వారసుడిగా ఆయన మార్చబడ్డాడు. ఈ లోకంలో క్షమాపణ కాలం వచ్చేంత వరకు కూడా మనం వేచి ఉండాలి. మనకొచ్చే శ్రమను బట్టు, బాధలను బట్టు, కష్టాలను బట్టు మనం ఆయనకలాగా ఆత్మహత్య చేసుకున్నామంటే కనుక నీకు క్షమాపణ దొరకదు. మనం పశ్చాత్తాపడి ఆయన మనల్ని క్షమించేదాకా మనం ఆయన యందు విశ్వాసం కలిగి జీవిస్తే మనకి కూడా ఆయన రాజ్యంలో చేర్చబడతాం. ఫస్ట్ మాటలు ఏంటంటే ఈ క్షమాపణ కూడా అందరూ ఏమనుకుంటారంటే ఆయన కొట్టిన వారిని, ఆయన దూషించిన వారిని, ఆయన అవమానించిన వారిని క్షమించమని అని అనుకుంటున్నారేమో అని నేను అనుకుంటున్నాను. కానీ ఇది ఎవరికంట అందరికీ క్షమాపణ దొరికింది. ఫస్ట్ మాటలు ఏంటంటే ఆ క్షమాపణ అందరికీ దొరికింది కాబట్టి పేతురికి క్షమించబడ్డాడు ఆయన రాజ్యానికి. అలాగే ఆయన్ని వెంబడించిన వాళ్ళు, ఆయన్ని మట్టలతో ఊరేగించి తర్వాత వదిలిపెట్టేసిన వాళ్ళందరూ కూడా క్షమాపణ దొరికింది. ఇప్పుడు మనకి భూమి మీద బతుకున్నంత కాలంలో ఏముంది? మనకి ఫస్ట్ మాటలో క్షమాపణ ఉంది. మనం క్షమించబడతాం, ఎవరినైనా దూషించినా అవమానించబడినా క్షమించబడతాం. రెండో మాటలో ఏముంది ఒకసారి చదువమ్మా.
యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
నేనేమనుకున్నానంటే ఈ మాటకి ఆయనకి అక్కడ క్షమాపణ, అయ్యా వీరు ఏం చేయుచున్నారో వీళ్ళకి తెలియదయ్యా అన్నప్పుడు ఏమైందంటే వాళ్ళందరికీ కూడా అక్కడ క్షమాపణ వచ్చింది. వాళ్ళతో పాటు సిలువ మీద ఉన్న ఆయనకి కూడా క్షమాపణ వచ్చింది. ఈ క్షమాపణ వచ్చింది కాబట్టే ఏమంటున్నాడంటే ఆయన,
యేసు రాజ్యంలోకి వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి.
నాతో కూడా పరదేశిలో ఉందువు, నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
పరదేశం
ఇంకా ఆయన ఏ ఆయన అక్కడ ఏం చేశాడంటే, ఒక ఆయన ఏమో ద్వేషించాడు, ఇంకొక ఆయన ఏమో పశ్చాత్తాప పడ్డాడు. పశ్చాత్తాపడ్డ వాళ్ళకి ఏం జరుగుతుందంటే క్షమాపణ, రక్షణ దొరుకుతుంది.
దొరుకుతుంది. పరదేశం
ఈ రక్షణ క్షమాపణ దేవుడు ఏం చేశాడంటే ఆ దొంగకి సిలువ మీద ఉన్నప్పుడే అందించాడు. అంతేకాకుండా ఏమంటున్నాడంటే నాతో కూడా పరదేశంలో ఉందు. ఈ మాట ఎలా చెప్తున్నాడంటే నిశ్చయముగా చెప్తున్నాడు. ఇది రెండో మాటకి ఏమొచ్చింది మనకి? క్షమాపణ దొరికింది. మనం క్షమించబడితే పరదేశిలో ఉంటాము అని, పరదేశి వేరు పరలోకం వేరు, పరదేశిలో మనం ఉంటామని దేవుడు ఆయన క్షమాపణ బట్టి ఈయనకు క్షమించాడు. ఈయన పరదేశిలో మనం కూడా మనకు క్షమాపణ కలిగితే కనుక మనం పరదేశిలో ఉంటాం. మూడో మాట మనం చదువుకున్నాం కదా. మూడో మాటలు ఏంటంటే యేసుక్రీస్తు వారు ఆత్మ పరలోక సంబంధమైన విషయాలు, భూలోక సంబంధమైన విషయాలు ఆయన చివరిగా పలికే మాటల్లో ఆయన అప్పగించాల్సిన పనులన్నీ కూడా అప్పగిస్తున్నాడు. అందుకనే యేసుక్రీస్తు వారు పాపం ఆయన్ని చంపాలని అర్ధరాత్రి వచ్చి ఆయన పట్టుకెళ్ళిన కాడి నుంచి యేసుక్రీస్తు వారి గురించి అర్థం కాకపోతే మన గురించే మనం మాట్లాడుకుందాం. మన బిడ్డల్ని చంపడం కోసం అర్ధరాత్రి వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. నా కుమారుణ్ణి లేదా నా కొడుకుని ఎక్కడ తీసుకెళ్లారని మన నిద్ర ఆహార నిద్ర ఉండదా మనకి? ఆహారం తినగలుగుతామా? ఏమైపోయాడో నా కొడుకు అని చెప్పేసి మనం దిగులు పడతా పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటే పోలీస్ స్టేషన్ దగ్గర, చంపడానికి తీసుకెళ్ళిన దగ్గర, చంపడానికి దగ్గర ఆ ప్లేసులు ఎక్కడ అని మనం వెతుకుతూ, అయ్యా మా అబ్బాయిని ఏమైనా ఇటు తీసుకెళ్లారా, ఎక్కడైనా పడిపోయాడా, ఎలా ఉంది మా అబ్బాయి పరిస్థితి అని ఆమె ఎంతో వేదనతో బాధతో ఆయన్ని వెంబడించి చివరి ఆఖరి దాకా కూడా పాపం ఆయన ఎంత బాధపడుతున్నాడో అంత కూడా ఏమో బాధపడుతుంది. ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ వదిలేసిన తల్లిగా ఆమె ప్రేమించి, నా బిడ్డని ఏమైపోతున్నారు, నా బిడ్డని చంపుతున్నారు, నా బిడ్డనే కొడుతున్నారు, బాధ పెడుతున్నారు, ఉమ్మేస్తున్నారని అనేకులు వచ్చి వాళ్ళ దగ్గర చెప్పుకుంటారు కదా ఇట్లా జరుగుతుందని. ఆ తల్లి ఎంత వేదన పడిపోయి ఉంటుంది. ఆ వేదన అంతా ఆయన ఆయనకి అన్ని ఎరిగిన వాడు కాబట్టి ఏమనుకుంటున్నాడు ఆయన,
యేసు తన తల్లిని చూసి
ఆమెకి కుమారుడు అవసరం, నేను చనిపోతున్నాను, నా తర్వాత ఆదరించడానికి ఎవరో ఒకళ్ళు ఉండాలి. అందరూ వదిలేసి వెళ్ళిపోతే ఈ బాధల్లో ఆమె ఈ దుఃఖంలో కుషించిపోయి కుషించిపోయి లేదా పాపం చేయడానికో లేదా చనిపోవటానికో కారణమైంది. ఇలా కాదు, ఆయనకి సాటిగా సహాయంగా కుమారుడుగా ఉండాలని చెప్పి కుమారుడిని దేవుడు దయచేసి, ఇదిగోమ్మా నీ కుమారుడు అన్నప్పుడు వెంటనే ఆయన నిశ్చయముగా ఆయన ఇంట చేర్చుకున్నాడు, కుమారుడుగా ఆయన ఇంట చేర్చుకున్నాడు. అదే మనమైతే ఎవరైనా ఇంటికి వస్తేనే ఆ
ఎప్పుడు వెళ్ళిపోతారని
అన్నం పెట్టాలన్నా బాధపడతాం. లేదా ఎవరైనా మనకు తల్లి లాంటి తల్లి లాంటి వరుసైన వాళ్ళు వచ్చినప్పుడు, తల్లి లాంటి వరుసలుగా తల్లి ఇంటికి వచ్చినా కానీ ఆమెని సరిగ్గా చూసుకునే పొజిషను, చూసుకునే పరిస్థితి అయితే లేదు. అన్నం పెట్టడానికి కానీ తినటానికి కానీ ఏ పొజిషన్లో కూడా తల్లిదండ్రులు చూసే పొజిషన్ ఈ రోజుల్లో లేదు. కానీ కానీ తల్లికి కుమారుడు అవసరం. ఆ కుమారుడు కుమారుడుగా ఏ చాకు కూడా చెప్పుకోకుండా ఆయన ఇంట చేర్చుకున్నాడు. ఈ మూడో మాట.
నాలుగో మాట,
నాలుగో మాటలో మనం ఏం చూస్తున్నామంటే,
నా దేవ నా దేవ నన్ను
నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము.
నన్ను అర్థం.
యెహోవా తండ్రి అనే మాట, తండ్రి ఆయన చెయ్యి విడిచాడు అనడానికి కొన్ని మనం చూసింది ఏంటంటే, మనం యథార్థంగా ఉన్నప్పుడు సాతాను మనల్ని శోధిస్తుంది, బాధపడుతుంది. మన యథార్థంగా కోల్పోయి మనం పాపం చేస్తామేమో అని దానికి ఇష్టమయ్యి మన మీద పెత్తనం చలాయిస్తుంది అనమాట. అలాగే ఎలా యోబు భక్తుడి మీద కూడా అలాగా పెత్తనం చేసి ఆయన్ని ఇబ్బందులు పెట్టి అవమానపరిచి బాధలు పెట్టి ఎన్ని చేసినా ఆయన యథార్థంగా పోగొట్టుకోకుండా చివరి శ్వాస వరకు యేసు యెహోవా దేవుడు నమ్మకంగా ఉండి ఆయన యథార్థతను కాపాడి ఆయన నిత్య రాజ్యానికి చేర్చబడ్డాడు. యేసుక్రీస్తు వారు కూడా యేసుక్రీస్తు కూడా తను ఎంతో బాధలోను వేదనలోను కూడా ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టుకోకుండా చివరి శ్వాస వరకు కూడా యేసుక్రీస్తు వారు కూడా నిశ్చయంగా నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచింది అంటే ఈయనకు వచ్చిన బాధల్లో కష్టాలు అన్నింటిలో కూడా దేవుడు చెయ్యి ఎందుకు విడిచిపెట్టాడంటే, మనుషులుగా మనం ఒక పని చేస్తాడని తెలుసు కానీ ఆయన అంత హింస పెడతారని కానీ అంత బాధ పెడతారు కానీ ఆయన రక్తం చిందిస్తాడని మాత్రమే తెలుసు కానీ మనం ఒకటి చేయమంటే కొద్దిగా కష్టం చేస్తాగా. వెళ్ళి అమ్మ చిన్న గొడవ ఏదో అనుకొని వెళ్ళాను నేను అక్కడికి, ఆడికి వెళ్ళినాక నా డోరు అదుపులో లేక నాకు ఇష్టం వచ్చినట్టు నేను దూషించానని మనం ఎలా ఈ లోకంలో చెప్పుకుంటామో, యేసుక్రీస్తు వారిని కూడా ఆయన బాధ పెడతారు, ఆయన సిలువకు అప్పచెప్తాడు అని తెలుసు కానీ దేవుడు చెయ్యి విడిచేసిన తర్వాత అనేకులు ఆయన అవమానించి బాధ పెడుతున్నారు కానీ దేవుడు చెయ్యి విడిచేశాడు. ఆరో మాట, ఏడో మాట,
ఐదో మాట
ఐదో మాట, ఆరో మాట.
ఆయన దప్పికొనుచున్నాను.
యేసు ఆ ఒక నిమిషం,
యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం
పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము.
ఇరవై ఆరు వచ్చిన
అటు తర్వాత సమస్తము అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను.
అటు తరువాత అప్పటికి సమాప్తమైనది యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను.
ఈయన ఈ అనుభవం, ఈ బాధలు, ఈ కష్టాలు వస్తాయని ముందుగానే లేఖనాల్లో మనకి రాయబడి ఉన్నది. ఎందుకు ఇలా రాయబడి ఉంది? ఆయన నార్మల్గా చనిపోతే ఎవరికి తెలిసేది కాదు. అందుకని లేఖనాల్లో ఏం చేశారంటే ఆయనకు ఒక గుర్తు. ఏంటి ఆ గుర్తు అంటే, ఆయన సిలువ మీద వేలాడి, ఆయన సిలువ మరణం పొంది, ఆయన దూషించి, అవమానించి, బాధ పెట్టి ఆయన్ని చంపుతారని లేఖనాల్లో ఉంది కాబట్టి ఇలా లేఖనాలు నెరవేరినట్లు ఇలాగా జరిగింది. ఈ లేఖనాలు ఎందుకంటే మనకి గుర్తులు అవన్నీ. ఈయన యేసుక్రీస్తు వారు మన కోసం ఆయన ప్రాణం పెడుతున్నాడు, లేఖనాల్లో ఇలా ఉంది కాబట్టి ఇలా జరిగిందని జనులు చెప్పుకోవడం కొరకు ఈ గుర్తుని మనకి దేవుడు దయచేశాడు. దేవుడు మనకి సూచనగా చూపిస్తున్నాడు. ఆరో మాట చదవమ్మా. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను
ఆయన చేసిన పనులన్నింటిలో కూడా ఆయన అన్నీ కూడా ఏది విడిచిపెట్టుకోకుండా, ఆయన్ని ఎంత అవమానిస్తున్నా, ఎంత బాధ పెడుతున్నా, ఎన్ని నిందలు ఆయన మీద మోపుతున్నా ఒక్క మాట కూడా వాళ్ళని దూషించుకోకుండా, ఎక్కడ కూడా పొరపాటు చేయకోకుండా ఆయన చిత్తం నెరవేర్చడానికి లేఖనాల ద్వారా ఆయన వచ్చినవన్నీ కూడా సమాప్తంగా చేసేసాడు.
పూర్తి చేశారు. సమాప్తం.
చేసి ఆత్మను అప్పగించాడు. ఇప్పుడు ఏడో మాట చదువుకుందాం. ఏడో మాట చదువుమా. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనం ముగించేద్దాం.
అప్పుడు అప్పుడు యేసు గొప్ప శబ్దంతో
అప్పుడు యేసు
చదువు. అప్పుడే చదవ.
అప్పుడు యేసు
గొప్ప శబ్దం
గొప్ప శబ్దం
గొప్ప శబ్దముతో
కేక వేసి,
కేక వేసి
కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొను చున్నాననెను.
తండ్రి, నీ చేతికి నా నా అప్పగించుకొనుచున్నా
ఆయన ఇలా
ఆయన
ఆయన
ఇలా చెప్పి
ఇలాగూ చెప్పి
ఇలాగు చెప్పి ప్రాణం
ప్రాణం
ప్రాణము విడిచెను.
విడిచెను. అప్పటికే ఆయనకున్న
గొప్ప
ఓపిక అంతా కూడా పోయింది. ఆయన ఎప్పుడైనా మీరు కొండెక్కరలేదు కానీ ఈ మధ్య నేను ఒకసారి కొండెక్కాను. ఎర్రటి ఎండలో కొండెక్కుతుంటే మనకున్న ఒంటిలో ఉన్న నీరంతా పోయి దాహం వేస్తా ఇంకా రొప్పుతున్నా, ఎక్కలేకపోతున్నా నేను.
మీరందరూ
అలాగని ఆయన ఆగిపోయాడా? ఆగలేకోకుండా ఆయన ఎంత శ్రమ అనుభవిస్తున్నా, ఎంత బాధ అనిపించినా ఆయన చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి అక్కడ దాకా వెళ్ళి ఏమంటున్నాడు? అప్పుడు యేసు గొప్ప శబ్దముతో
కేక వేసి కేక వేసి
కేక వేసి, గొప్ప శబ్దంతో ఎందుకు కేక వేశాడంటే నేను అన్నీ ముగించేశాను. గొప్పగా అనేది మనకి ఎప్పుడు ఉంటుందంటే మనం ఏదైనా సాధించినప్పుడు, లేదా మనకి ఏదన్నా మనకి గర్వపడిన ఏదైనా విషయాలు మనకి మన జీవితంలో మనకు జరిగినప్పుడు ఏం వేస్తామంటే గొప్పగా గట్టిగా కేక వేస్తాం.
కేక
గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను.
నీ చేతికి నా అప్పగి
ఇంకా ఆయన ఆయన ఆ చివరి మాట అది. ఇంకా ఆయన నేను నేను చేయాల్సిన పని అంతా చేశానని గొప్పగా ఆయన కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను
చెప్పాడు.
అప్పుడు
అప్పగించుకొనుచున్నాను చున్నాను నేను ఎలాగూ చెప్పి ప్రాణం విడిచెను.
ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచెను.
ఇక్కడ మనం ప్రతిసారి చెప్పుకుంటూనే ఉంటాం. మనం ఏం చెప్పుకుంటాం అంటే మనిషికి కానీ లేదా ఈ లోకంలో మనిషి కుమారుగా పుట్టిన దేవునికి కానీ ఏంటంటే ఏముంటుందంటే శరీరము, ప్రాణము, ఆత్మ ఉంటుంది. ప్రాణం ఏంటంటే మనం దేవుడు మనకేం చెప్తున్నాడంటే ప్రాణం ఈ లోకంలో మనం విడిచిపెట్టేస్తాం. ఇంకా ఈ ప్రాణంతో సంబంధం మనకు ఉండదు, సంబంధాలు తెగిపోతాయి. ఈ ప్రాణం ఎప్పటి వరకు ఉండదంటే మన గొంతులో ఊపిరినంత వరకే. అందుకని అంటారు కొంతమంది ప్రాణం పోయింది, ఇంకేనా చనిపోయాడు, ప్రాణం పోయింది అంటాడు. మనకి ప్రాణమే కాకుండా ఏముంది, ఇంకా ఆత్మ కూడా మనకుంది.
ఉంది.
ఈ ఆత్మ ఎవరికి అప్పగించాడు?
దేవునికి అప్పగించాడు.
దేవునికి అప్పగించేశాడు ఈ ఆత్మ. మనం చనిపోయినాక మన ఆత్మలు ఎవరికి అప్పగించాలన్నది మనల్ని మనం కూడా పరిశీలన చేసుకోండి. మీ ఆత్మను ఎవరికి అప్పచెప్తున్నారు? దేవునికి అప్పచెప్తున్నారా? సాతానికి అప్పచెప్తున్నారా? సాతానికి కనుక మీ ఆత్మని మీరు అప్పచెప్పుకుంటే నరకానికి పాత్రులు అవుతారు. దేవునికి మీ ఆత్మని అప్పచెప్పుకొని దేవుడు చెప్పినట్టుగా నడిస్తే పరలోక రాజ్యం అనేది ఒకటి ఉంది. అది రేపు వారం మనం ధ్యానం చేసుకుందాం, చెప్పుకుందాం. ఇంకో మాట మనం ఏం చెప్తాం, ఏమనుకుంటామంటే అందరూ అనే మాట ఏంటంటే, భూమి మీద ఒక చట్టం ఉంది. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఈ భూమికి ఒక చట్టం ఉంది. అది నేను యోబు గ్రంథంలో చదివినప్పుడు నేను ఆ చట్టాన్ని నేను చూశాను. ప్రతిసారి ఈయన తండ్రి లేదా ఇంకొకరైతే యెహోవా లేదా దేవా అని ఎందుకు ప్రార్థిస్తారంటే, ఈ భూమి మీద చట్టాలు నీకు తెలుసా అని పోయిన వారం మనం చెప్పుకుంటే, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా తండ్రి అని ఆయన పిలవాల్సిందే. ఏమని పిలవాలి? ప్రతి మనిషి కూడా ఈ భూమి మీద ఉన్న చట్ట ప్రకారం ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా తండ్రి అని సంబోధించాల్సిందే.
తండ్రి అంటారు.
ఈయన అందుకని అడిగినప్పుడు తండ్రి తండ్రి అంటున్నావు, నీ తండ్రిని ఒకసారి చూపించవా అని అడిగితే, నన్ను చూసావు, నన్ను చూస్తే నువ్వు తండ్రిని చూసినట్టే అని అంటాడు.
తండ్రి
ఈ భూమి మీద ఉన్న చట్టం ఏందైతే మనకి తెలియదు, ఈ భూమి మీద ఉన్న నిబంధనలు అయితే మనకు తెలియదు. ఈ భూమి మీద ఉన్న చట్ట ప్రకారం నేనేమనుకుంటున్నానంటే, ఈ భూమి మీద మనిషి కుమారుడుగా పుట్టినా లేదా మనుషులుగా మనం పుట్టుతున్నా పుట్టినా సరే ప్రతి మనిషి కూడా తండ్రి అని పిలవాలి. ఇది ఒకటి మనకు మాదిరిగా ఉంది, ఈ భూమిని భూమి మీద చట్టంగా ఉంది. ఈ ఏడు మాటలు కూడా మనం ఈ కొద్ది సమయంలో ధ్యానం చేసుకున్నాము. ఇలాగా మనం నిలబడాలి, ఇలాగా మనం జీవించాలి. ఆయన ఆయన మనకు మాదిరిగా ఉన్నాడు కాబట్టి ఆ మాదిరిని మనం అనుసరించాలి తప్ప, మీరు ఏ ఒక్కొక్క మాటని మీరు తర్వాత మీరు ధ్యానం చేసుకుంటే మీరు ఈ లోకంలో ఎలా జీవించాలి, ఎలా నడుచుకోవాలి, మనకి ఈ లోకంలో శోధనలు, బాధలు, వేదలు వచ్చినప్పుడు మనం ఎలాగా నిలబడి ఉండాలని దేవుడి వాక్యం ఈ ఏడు మాటలతో కూడా మనకి హెచ్చరించింది. ఇది విని గైకొని అలా నడుచుకుంటేనే మన జీవితాలు మార్చబడి మన ప్రాణాన్ని మనం పోగొట్టుకున్నా పర్వాలేదు, ప్రాణాన్ని చంపేవాడికి మనం భయపడాల్సిన పని లేదు. కానీ ఆత్మను ప్రాణాన్ని నరకంలో వేసే ఆయనకి మనం భయపడాలి.
ప్రాణాన్ని నరకంలో వేసేవారికి భయపడాలి.
ఆ ప్రాణాన్ని ఆత్మను కూడా మనం దేవునికి అప్పచెప్పుకునేలాగా మన మనసులు మలుచు మలుచుకోవాలని దేవుని మాటలతో హెచ్చరిస్తూ ఈ చిన్న దేవుని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని ముగించేసుకుందాం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు నా ప్రభ. అయా ఈ శుక్రవారం నా ప్రభ, అయా నువ్వు సిలువ మీద పోరాడిన, సిలువ మీద పలికిన మాటలను నా ప్రభ మేము ధ్యానం చేసుకొని, అయా నిన్ను గురించి మేము తెలుసుకొని, నీ గురించి మేము తెలుసుకుంటా నా ప్రభ, ఈ లోకంలో మేము చేయాల్సిన బాధ్యతల్ని, మేము నడుచుకున్న విధానాలను కూడా నా ప్రభ మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీ కొందనాలు స్తోత్రాలు నా ప్రభ.
అలాగా మేము నా ప్రభ అటు ఇటు పోకుండా నా ప్రభ అయ్యా మేము కూడా నీ రాజ్యానికి వారసులుగా మార్చబడటానికి మాలో ఏదన్నా అపరాధమో పాపమో అయ్యా ఏదన్నా ఉంటే దయతో మమ్మల్ని క్షమించి అయ్యా మేము ఇక్కడికి వచ్చి కొద్దిగా కొద్దిగా నీతో మార్చుకొని నీలాగా మేము మారటానికి సహాయం దయచేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆశ్రమంలో.